ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత గౌరవ మాజీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట్రంలో నెలకొన్న దయనీయమైన దుస్థితిని, కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని వ్యతిరేకిస్తూ, వాళ్ళు చేపడుతున్న నిరంకుశ వైఖరి వ్యతిరేకిస్తూ మా అధ్యక్షులు జగన్మోహన్ గారి ఆదేశానుసారం చలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన సంఘాలుగా చేపట్టబోతున్నాం. ఈ చలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రోగ్రాం ఎందుకు పెడుతున్నామంటే, నిజంగా రాష్ట్ర ప్రజలకు ఈ చంద్రబాబు నాయుడు గారు మరియు వారికి ఉన్నటువంటి పది పదహైదు మీడియా ఛానళ్ళు ఎలా చూపిస్తున్నట్టు రాష్ట్రానికి, రాష్ట్రంలో ఏదైనా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారే చేయాలి, ఏదైనా మంచి జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందిందంటే అది ఆయన వల్లనే అని చూపిస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజల సమస్యలు తెలుసుకొని నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం కావాలి అని ప్రజల ద్వారా వినతులు స్వీకరించి వచ్చిన రెండేళ్లు కరోనాకు పోతే మిగిలిన మూడేళ్లలో అద్భుతమైన పరిపాలన, అన్ని రంగాల్లో సంస్కరణలు మొదలుపెట్టి ప్రతి రంగాన్ని ప్రతి రంగాన్ని పూర్తిగా ఏ విధంగా మనం చేస్తే రాష్ట్రంలో ప్రజలకు ప్రతి వర్గానికి మేలు జరుగుతుందని చెప్పి ఆయన ఆలోచించి మంచి మంచి అంశాలని సమూలంగా శాశ్వతంగా ఆయన ఏర్పాటు చేసి ఈరోజు వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి ముఖ్యంగా విద్యారంగంలో, వైద్య విద్యారంగంలో పెను మార్పులు తీసుకొచ్చారు. అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా వచ్చిన మూడేళ్లలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదిహేడు కాలేజీలు మా రాష్ట్రానికి కావాలని చెప్పి అడిగిన దమ్మున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ మీడియా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే బీజేపీ ప్రభుత్వం ఆ రోజు కేంద్రంలో ఉంది, పదిహేడు కాలేజీలు మాకు కావాలయ్యా అని చెప్పి మోడీ గారికి విన్నవించుకుంటే భూసేకరణ చట్టం ద్వారా భూములు సేకరించి ఆ భూములను ఎక్కడ కొనాలన్నా లేకుంటే ప్రభుత్వ భూములను తీసుకొని ప్రభుత్వం ఆ రోజు పదిహేడు కాలేజీలకు శంకుస్థాపన చేస్తే ఈరోజు ఏడు కాలేజీలు పూర్తయి ఐదు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలోనే క్లాసులు మొదలయ్యాయి. మరి క్లాసులు మొదలైన క్లాసులు మొదలైన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను నువ్వు ఏ విధంగా ప్రైవేటు ప్రైవేటీకరణకు చేస్తున్నావు అని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారిని, కుటుంబ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. స్వయాన ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఎలా ఉందంటే, వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ గారు అంటారు, పీపీపీ ద్వారా రాష్ట్రం బాగుపడుతుంది, పీపీపీ ద్వారా ఏ ఏ విధంగా లాభపడుతుందో నేను చూపిస్తాను, బహిరంగ చర్చకు రాండి అని చెప్తాడు. అయ్యా, పీపీపీ విధానానికి కన్నా ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మీ మోడీ గారిని అడిగారండి, భూ భూమి కావాలి మాకు, పదిహేడు కాలేజీలు కావాలని చెప్పి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మీ బీజేపీ ప్రభుత్వం. అంటే బీజేపీ ప్రభుత్వం ఆ రోజు కూటమి ప్రభుత్వంలో లేదు కాబట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం ఉంది కాబట్టి ఆ రోజు భూములు ఇచ్చారు, పర్మిషన్ ఇచ్చారు. ఈ రోజు కూటమిలో మీ తొత్తు అయినని చెప్పి మీ తొత్తు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడుకు అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణకు మీరు ఒత్తాసు పలుకుతామని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాము. సత్యకుమార్ గారు, మీకు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే తెలుసుకోండి. అంతేకాని మీరు గెలిచిన మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అండి, ఈరోజు గెలిచిన మొదటిసారి మీకు మంత్రి పదవి వచ్చింది అంతే, తెలుసుకోండి. అంతేకాని రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఆస్తి ఇది, ఇది కేవలం ప్రైవేటీకరణ చేయడం మాత్రమే కాదు. ఈరోజు ఆరోగ్య శాఖలో వైద్య విద్య అనేది వైద్య విద్య వైద్య విద్య కానీ ఆరోగ్య శాఖలో ఈరోజు కాలేజీలు ప్రభుత్వ కాలేజీలు అనేటివి వచ్చాయి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అది కేవలం ప్రభుత్వ కాలేజీలు మాత్రమే కాదు, అది రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ఆస్తి. అలాంటి ఆస్తిని ఈరోజు నువ్వు ప్రైవేటీకరణ చేస్తా అంటే విద్యార్థి విభాగంగా యువజనులుగా మేమందరము ఒప్పుకోము. మేము కూడా ఒకటే వినిపించుకుంటున్నాము, ఏదైతే పీపీపీ ద్వారా మీరు నిర్లక్ష్యంగా మీరు ఏదైతే ప్రవేశపెట్టారో అవన్నీ మానుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పూర్తి చేశారో ఆ కాలేజీలను మళ్ళీ అలాగే కొనసాగిస్తూ దాదాపు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పూర్తయిన కాలేజీలను కాంట్రాక్టర్లకు ఇచ్చి పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా, యువజన విభాగంగా మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. లేదు ఇలాగా చేస్తామంటే మేము కూడా రాబోయే రోజుల్లో మీ పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మేము కూడా విద్యార్థి విభాగాలుగా, యువజన సంఘాలుగా మేము కూడా తగ్గమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాము. అలాగే రేపు పంతొమ్మిది తారీఖు జరగబోయే చలో ప్రభుత్వ వైద్య కళాశాల అనే ప్రోగ్రాన్ని ఈరోజు ఏ ఏ జిల్లాల్లో ఉన్నారో ఆ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆ ప్రభుత్వ కళాశాల నిజంగా ఎంతవరకు పూర్తయ్యాయి, నిజంగా దానికి ఎంతవరకు అయ్యాయి, జగన్మోహన్ రెడ్డి నిజంగా చేశారా లేదా అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు చూడాలి. చూసి మీ సెల్ల ద్వారా రాష్ట్రానికి చూపించాలని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మీడియా అని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. Thank you.